ఆరోపణలు అవాస్తవమని, తల్లిదండ్రులను వదిలేసే అంత హీనుడని కాదని డాక్టర్ దశరథ అన్నారు. ఉన్నత స్థానంలో ఉన్న తన పరువు ప్రతిష్టలను భంగం కలిగించేందుకు కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్నారని కోదాడ ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ దశరథ అన్నారు. ఆత్మకూర్ ఎస్ మండలం దుబ్బాతండా నుండి కనికరం లేని దశరథ కరుణించు అనే శీర్షికతో ఆదివారం ఒక పత్రికలో ప్రచురితమైన వార్తను ఖండిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి తావురియా సవతి తల్లి బుజ్జమ్మలను తాను అన్ని రకాలుగా చూసుకుంటున్నానని తెలిపారు. తన బావ లాకావత్ సైదా ఉన్నత స్థానంలో ఉన్న తనపై ఈర్ష్య ద్వేషాలతో తల్లిదండ్రులతో ఈ ఆరోపణలు చేయించాడని అన్నారు. ప్రస్తుతం తన తండ్రితో ఆరోపణలు చేయించిన తన పిన్ని బుజ్జమ్మ సొంత తల్లి కాదని, అయినా నేను ఏనాడు సవతి తల్లి ఉద్దేశంతో చూడలేదని, కన్న తల్లిగానే భావించానని ఆవేదన వ్యక్తం చేశారు. బాల్యంలోనే తల్లిని కోల్పోయిన నేను గిరిజన సంక్షేమ హాస్టల్లో చదువుకుని అనేక కష్టాలు పడి డాక్టర్ కోర్సు పూర్తి చేసి నేడు ఈ ఉన్నత స్థాయికి ఎదిగానని, అయినప్పటికీ తల్లిదండ్రులు అంటే గౌరవమే అని, ఇప్పటికైనా తన తల్లిదండ్రులు వస్తే వారి సంరక్షణ బాధ్యతగా భావించి చూసుకుంటానన్నారు. సమాజంలో నన్ను ద్రోహిగా చిత్రీకరించే విధంగా ఆరోపణలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు.
మామగారు ఫోన్ చేస్తారు, మేము వెళ్తాం.
ఇంటి పక్కనే ఉంటాడు, ఇంటి పక్కనే ఉంటాడు.
ఎప్పుడు అమ్మటే ఉంటాడు వాడు. మేము మేము ఇంటికాడ నుంచి పిల్లగాళ్ళని తీసుకొచ్చి కొట్టి ఆ బండి తీసుకొచ్చిన బండి లాక్కొని పోయిండు. మేము ఇచ్చిన బండి.
మీడియాలో పడ ఇంకెంత ఉందో ఇంకా అక్కడ నాకు ఇంటికి పోగానే
ఈ తమ్ముడిని అమ్మటి పెట్టుకొని పిల్లగాళ్ళని కిడ్నాప్ చేయాలని తిరిగిండు.
వెళ్ళాము వెళ్ళామనే నీ తల్లి భర్త పట్టుకుంటా రమ్మని రాదు నీ అమ్మ దేశం పోను.
అప్పుడు అప్పుడు కేసు పెట్టినాం. అట్లా చేస్తున్నా ఏంటి సార్ ఆయన?
తమ్ముడు ఇల్లు కురుస్తుంది అని చెప్పేసి నా విషయాన్ని దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా నేను ఇమ్మటే రియాక్ట్ అయ్యేవాడిని. ఖచ్చితంగా సీఏ గారు మాట్లాడి నాతోటి నేను బాగు చేపిస్తా, అది అభ్యంతరం లేదు. కానీ మీడియాలో ఎక్కి నా పరువు ప్రతిష్టలను, మీడియాలోకి ఎక్కి నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. ఇంకొక విషయం, మా నాన్నగారికి కంటి శుక్లాలు వస్తే కంటి ఆపరేషను పదకొండు వేల రూపాయలు పెట్టి నేనే కంటి ఆపరేషన్ చేయించినాను. మా పిన్నికి కిడ్నీ స్టోన్ వస్తే మా పెద్ద బావ సక్రు ద్వారా రెండు వేలు మూడు వేల రూపాయలు ఇచ్చి ఖమ్మం నేనే ట్రీట్మెంట్కి పంపిస్తా ఉన్నాను. ఇక్కడ కోదాళ్ళకు వచ్చినా కూడా అక్కడి నుంచి నేనే వైద్యం చేస్తా ఉన్నాను. కరోనా టైంలో ప్రతిరోజు బియ్యం, ప్రతిరోజు కూరగాయలు మా పిన్ని కోదాడకు వచ్చి తీసుకొని పోతూ ఉండేది. ఇక్కడి నుంచే సప్లై చేస్తూ ఉండేవాడిని. టూ థౌజండ్ అన్నీ ఇప్పుడు ఇప్పటిదాకా నేటి వరకు నేనే చూస్తూ ఉన్నాను. ఎవ్రీథింగ్ ప్రతిదీ బాధ్యత మా నాన్నగారిది నేనే చూస్తూ ఉన్నాను. బాబాయ్ ఎవరు చూసిర్రో ఒక్కసారి మాట వాళ్ళకి చెప్పి, పిన్ని బతికే ఉంది సార్, మా తమ్ముడు ఒక్క నిమిషం, మా తమ్ముడు బతికే ఉన్నాడు సార్.
పైసలు లేక బాబాయిని అడిగి
ఆయనకి సూర్యాపేట బైపాస్లో నాలుగు ఎకరాల భూమి ఉంది, పది కోట్ల విలువైన భూమి ఉన్నది. మా ఇంకొక పిన్ని కూతురు చెల్లె, మా పిన్ని కూతురు అంగన్వాడీ టీచర్, తను కూడా చూసుకోగల స్తోమత ఉన్నది. కానీ వాళ్ళిద్దరు పక్కకు జరిగి నెపం నా మీద నెట్టి నన్ను ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తమరు గమనించవలసిందిగా ప్రార్థన. బాబా ఎవరు చూశారు? ఒక కళ్ళు ఉన్నాయి సార్. ఒకటి మా నాన్నగారు కట్టించింది లీక్ అవుతుందని చెప్పేసి చెప్తున్నది ఈ ఫోటో.
పక్కన
రెండో దాని పక్కన రేకుల ఇల్లు నేను కట్టించాను.
నేను కట్టించిన ఇల్లు ఇప్పుడు రూమ్ బాగానే ఉంది, మంచిగానే ఉంది. నేను ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇదే రూమ్లో ఉంటా ఉన్నా. నేను పండగలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా అయినా కూడా ఆ రూమ్ను వాడుకోవచ్చు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఇబ్బంది ఏం లేదు. అయినా కూడా ఈ రూమ్ను చిత్రీకరించి మీడియా, వర్షం వచ్చినప్పుడు పెద్ద భారీ వర్షం వచ్చింది, అందరికీ ప్రాబ్లం అయింది మొన్న, sudden all of a sudden ఊహించని వర్షం. దాన్ని సాకుగా చూపించి ఈ లకావత్ సైదా అనే ఆర్ఎంపీ డాక్టర్ హరాస్ చేస్తూ నన్ను యాభై లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. నేను ఎవరి భూమి అమ్మలేదు సార్. నేను నాకు నాకు అమ్మిన భూమి భూమినే నేను ఖచ్చితంగా నా పిల్లల చదువుల కోసం నేను అమ్ముకోవడం జరిగింది. పిల్లల చదువుల కోసం అమ్ముకోవడం జరిగింది. నేను ఎవరి భూమిని అమ్మలేదు. నా కష్టార్జితమైన నేను నా పిల్లల చదువుల కోసం వాడుకున్నాను. నేను ఎవరి ఎవరి మనసు గాయపరచదలుచుకోలేదు. కానీ ఇవాళ నాకు పేపర్లో వచ్చింది కాబట్టి నేను కూడా మీడియాకు రావాల్సి వచ్చింది. బాబాయ్ చెప్పండి, ఏనాడు జాటో తావరే ఇంట్లో నేను అన్నం తినలే. వీళ్ళ ఇంట్లో మా మేనమామ ఇంట్లో అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయినా. ఇక
వేరే పిల్లగాళ్ళు ఎప్పుడు వచ్చిండు వాళ్ళమ్మ
ఆహా.
ఇక అక్కడ నాకు ఆ వాతావరణం నచ్చలేదు సార్. అమ్మ అమ్మ చచ్చిపోయినాక ఆ ఇంట్లో ఉండాలని అనిపించలేదు. నేను బీబీగూడెం, చివల మండలం బీబీగూడెం వచ్చేసిన.
మీ చెల్లె కూడా మీ ఎమ్మటే వచ్చిందా? మీ అక్క?
మా చెల్లి రాలేదు సార్, వాళ్ళందరూ అక్కడే ఉన్నారు,
రాలే.
హ్మ్.
వాళ్ళు అక్కడే ఉన్నారు.
వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
ఓన్లీ బావగారు ఒక్కడే అక్కడికి వచ్చారు. ఇక నేను చిన్నగా ఉన్నా అప్పుడు అక్కడ చదువుకున్నాడు.
చదువుకుంటప్పుడు పిల్ల
ఇంటర్మీడియట్ నుంచి అక్కడనే కష్టపడ్డాడు, నన్ను ఎత్తుకుని తిరిగారు. అక్కడ వాళ్ళు సత్సంబాలు లేవు అసలు వాళ్ళకి. ఆమె కూడా మా మేనత్తే, మా ఫాదర్ కంటే సార్ వాళ్ళ అంటే మా బావగారు వాళ్ళ ఆమెకి ఇచ్చినాడు.
అదేలే. హ్మ్.
సరే అందరు బాగానే ఉండే. ఇక్కడ ఏమైందనంటే ఇది ఆల్రెడీ అంతకుముందు ఆర్గ్యూస్ అయినా ఇష్యూస్ అయినా మీకు ఎందుకు బయటపడ్డెందుకు ఒక మనిషి అందరు వీళ్ళు సార్ ప్రోద్బలం వల్ల బయటకు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఈవెన్ మీ నేను కూడా
ఇదే విధంగా ఎప్పుడన్నా చేశారా సార్ వాళ్ళు?
గతంలో సార్ ఒక్కసారి వచ్చేసి
జరిగింది.
జరిగింది జరిగింది
బాబును ఎత్తుకుపోదామని చెప్పేసి కోదాడకు వస్తే ఓ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం. అప్పుడు ఎస్ఐ రాములు నాయక్ గారు, బాలగంగిరెడ్డి గారు వాళ్ళ మీద కేసు తీసుకొని మా అన్న జోలికి ఇక ముందు మేము పోమని చెప్పేసి కాగితం రాసిచ్చిండండి. ఇప్పుడు ఇదే లకావత్ సైదాను ఆయన రెండు వేల రెండు వేల నాలుగు ఐదు ఆ ప్రాంతంలో సార్.
ఏ ఇయర్ సార్? దిలీప్ నాలుగు.
దాని తర్వాత ఒక్కసారి ఈ లకావత్ సైదాన్ అంటే మా చిన్న బావ, ఇప్పుడు మా పిన్ని కూతురును చేసుకున్న ఆయన నా బండి హీరో హోండా బండి ఎత్తుకోపోయిండు. ఆయనకు కట్నం ఇయ్యలేదని మా హీరో హోండా బండి ఎత్తుకోపోయిండు. బండి ఎత్తుకోపోతే ఇక ఎందుకు బావ ఎత్తుకోపోయిన మీద కేసు పెట్టడం ఎందుకు అని చెప్పేసి అప్పుడు క్షమించేసి వదిలేసిన. దాని తర్వాత మా నాన్నకు సొసైటీ లోను ఉంటే అది నా మీద వదిలేసి సొసైటీ బ్యాంక్ వాళ్ళు, కార్పొరేట్ బ్యాంక్ వాళ్ళు వచ్చినప్పుడు భూమి బాపత్ సొసైటీ లోన్ నువ్వే తీర్పు అని చెప్పేసి అంటే సొసైటీ లోన్ కూడా నేనే తీర్పిన. మా చెల్లె పెళ్లి చేసిన, పెద్ద చెల్లె పెళ్లి చేసిన, తమ్ముడిని చదివిపించిన, మా నాన్నకు గుండె జబ్బు వస్తే ట్రీట్మెంట్ చేసిన, ఆయనకు కంటి శుక్లాలు వస్తే ట్రీట్మెంట్ చేయించిన.
మన బరంగ మొక్క
ఒకసారి రిబ్ బోన్ ఫ్రాక్చర్ అయితే సూర్యాపేటలో ఉండగా అక్కడ ట్రీట్మెంట్ మా ఆవిడ ఆ పస్సు గారుతుంటే ట్రీట్మెంట్ చేసింది మా మిస్సెస్.
ఇట్లా అంటే ప్రతి చోట నేను సేవ చేసుకుంటూనే ఉన్నా. మా నాన్నతోటే ఉన్నా, నేను మా నాన్నతోటి హెల్ప్ చేస్తా ఉన్నా. దాని తర్వాత ఇక ఏదన్నా బదనాం అయితే నా మీదికి తోసేసే ప్రయత్నం, నన్ను కార్నర్ చేసే ప్రయత్నం. మా పిన్ని, పిన్ని కూతురు, పిన్ని కొడుకు, పిన్ని అల్లుడు, ఈ నలుగురు కుట్ర చేసి నా మీద పరువు తీసే ప్రతిష్టంగా, నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. ఆ లకావత్ సైదా ఏ రకంగా హరాస్మెంట్ చేశాడు, నన్ను ఏ రకంగా బూతులు తిట్టిండు అనేది నేను కోదాడ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాను, వారి దృష్టికి తీసుకున్నాను, మీ దృష్టికి కూడా ఒక్కసారి వినిపిస్తా మీకు. నేను
చూసిన నేను చెప్తున్నా, పక్క మళ్ళీ చెప్తున్నా కూడా అప్పుడప్పుడు పంపించేది డబ్బులు.
మీది ఆ ఊరేనా?
మా అన్నే
వాళ్ళ సొంతం అన్న, సొంతం అన్న.
మా ఇంటి పక్కన
ఆ!
తమ్ముడు అన్న
మీరు అక్కడే ఉంటారా?
ఇల్లే అండి, దుబ్బతాండ దుబ్బతాండ
అక్కడే ఉంటారా?
అక్కడనే ఉన్నాం,
అక్కడే ఉంటారు.
ఓకే. ఓకే. మీరు చెప్పండి. అక్కడే ఉంటారు కదా! మీరు చెప్పండి.
అక్కడనే ఉంటాం. ఇక ఎన్నిసార్లు ఉండనులే, బిడ్డలు ఇంటికి పోతాను నేను.
ఏం జరిగింది?
కానీ ఇక ఈ జరిగింది ఇక్కడ లేను, చక్కగా ఇక్కడి నుంచి మా చుట్టాలు మారు పోయి ఇటు ఇటు వచ్చిన. ఈ జరిగింది ఉంటే ఇక్కడ కాపోవు. కానీ అది అప్పుడప్పుడు డబ్బులు లేవు సార్ అప్పుడు. అప్పట్లో పెద్ద పిల్ల చెల్లె పెళ్లి అయ్యేటప్పుడు నన్ను అడిగితే నేను అప్పు తెచ్చి ఇస్తే పెళ్లి చేసిండు.
హ్మ్.
అప్పుడు ఈ తోడబుట్టిన చెల్లె అది అయినాక మళ్ళోసారి చదువులకు కూడా అప్పుడు వాళ్ళ నాయన అంత వెళ్తలేదు, తెస్తట్లేడు. నేనే పంపించి నా తీర్పుకుండులే తర్వాత తీర్పు నేను పంపించేది తీర్పుకుండు. కానీ అగస్టం మరి అప్పుడప్పుడు నేను చెప్తూనే ఉన్నా, అరే నాయన చూసుకో నాయన చూస్తున్నా అంటే వచ్చి చూస్తూనే ఉండు. కానీ వచ్చే ముంగల ఇప్పుడు ఆ సైదాగాడు అంటాడు అంత మోసం చేస్తుండు సార్. అది ఏందో మరి ఇక మాట్లాడితే సార్ ఇక ఏదో మాట్లాడతాడు, ఇంట్లో ఉంటాడు అప్పుడప్పుడు పని పోయేది. కానీ ఇప్పుడు మూడు నాలుగు సంది నడుస్తాడు, ఇంటికని ఇంట్లో ఉంటుండు. నా మాకు చెప్పలే ఇటు ఫలానా చెప్పురా కొడుకుతో చెప్పురా మరి ఏదో అని అంటే అది చెప్పలే, నాకు అన్నీ మాట్లాడలే.
హ్మ్.
నేనే ఊకలేక చెప్పేది.
ఉన్నాయి.
చూస్తే పెళ్లి చేసిన అక్కడనే ఉంటాడు, ఆడ చూస్తుండు చూస్తలేడు.
హ్మ్.
ఈయనేట పడ్డాడు వాడిని వదిలిపెట్టి, కన్నకొడుకు కదా మరి అటు పడ్డా ఇటు పడ్డాడు. ఏంది మరి ఆడుందా మరి ఆ కిట్టు మరి మరి పూసపెట్టి మాట్లాడకపోయినావు, ఈ ఇది అంత ఏంది అరెస్టం చేయటం.
వాడు కొట్టి వాళ్ళ దగ్గర బెదిరించి మా మామగారు నోరిప్పరు. ఆయన చూస్తే బాగా భయపడతారు, మా దగ్గర ఏడుస్తారు. మా నా మామగారు అసలు నోరిప్పరు. నాకు తెలుసు.
హ్మ్.
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ సిస్టర్ని తీసుకొని మా ఊరు పోతా, వాళ్ళకి అన్నీ చేస్తా.
హ్మ్.
అడగండి, మా దగ్గరకు వస్తారు, అన్నీ చేస్తారు. అంత రాక్షసత్వం సినిమాలో లాగా కూడా ఉండదు సార్. మేము చూస్తున్నాం. మా ఫ్యామిలీకి థ్రెట్ ఉందని నేను వెళ్ళడానికి ఇష్టపడను సార్. వాళ్ళ సేవ చే మా మామగారిని రమ్మని ఆర్డీఓ ద్వారా బతిలాడిన, ఎస్ఐ గారికి చెప్పిన, పాతకాలంలో ఆత్మకూరు ఎస్ఎస్ఐ గారిని ఇక్కడికి పంపించి తీసుకెళ్ళండి, మేము చూసుకుంటా.
వందల సార్లు బతిలాడు. ఇప్పటికి మా నాన్న వస్తే ఇక్కడికి తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటికి మేము చూసుకుంటాం.
హ్మ్.
మేము
కారు ఇచ్చి పంపిస్తా తీసుకోవడానికి ఉన్నాం. మూడు నెలలు ఉంటారు, నేను ఉండనీయడాన్ని వెళ్ళిపోతూ ఉంటాడు.
మీ ద్వారా ఇప్పుడు నేను ఇదే చెప్తున్నా సార్, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటా. వైద్య సేవలు కావాలన్నా నేను చేపిస్తా.
అన్ని ఎవ్రీథింగ్, ట్రీట్మెంటు, టాబ్లెట్ అన్ని. కార్డియాక్ డ్రగ్స్, స్టెంట్ వేస్తే మనం డ్రగ్స్ హార్ట్ అటాక్ వస్తే పద్నాలుగు సంవత్సరాల మందులు నేనే ఇప్పించేస్తాను.
మా మామగారు ఒక్కరే రానంటే మా మా అత్తగారిని కూడా చూసుకుంటా.
హ్మ్.
ఒక్కరే రానంటే మా అత్తగారిని కూడా చూసుకుంటా.
వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తే
వాళ్ళ కొడుకు రావచ్చు, వాళ్ళ అల్లుడు రావచ్చు, ఎవరు చూడటానికి నాకు అభ్యంతరం లేదు.
పది మందికి సాయం చేసిన అల్లుడికి అంత భజనం చేస్తున్నారు సార్. నేను నేను ఇచ్చిన కట్నంతో బిడ్డ పెళ్లి వాళ్ళు చెల్లెలు పెళ్లి చేసిండు సార్. నా అల్లుడు సార్, బిడ్డ సార్.
మీ
వాళ్ళు నాకేమవుతారు సార్? అల్లుడు అంత బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తినాలని అల్లుడికి ఏం అవసరం సార్?
అయ్యపురాలు అయ్యపురాలు
ఏమన్నామంటే కొడుకు మాట్లాడాలి, ఆమె మాట్లాడాలి, పిన్ని తల్లి మాట్లాడాలి, తండ్రి మాట్లాడాలి. ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
ఆయనకేం బాగుంది.
ఆ అమ్మాయి ఎవరినో తీసుకొని పోతే తీసుకొచ్చి పని మాలుగా నా నేను నా భూమి అమ్మి తీసుకొచ్చి కట్నం ఇచ్చి పెళ్లిళ్ళు చేసిండు అల్లుడు. మొత్తం పెద్ద పిల్ల పెళ్లి చేస్తే ఆయన బాకీ తీర్చిండు. అందరికీ చూస్తుండు సార్ ఆయన. నా సొమ్ముతో పెళ్లి చేసిండు సార్ తీసుకొచ్చి ఇక్కడ. అంత బదనాం చేస్తున్నారు సార్ మా అల్లుడికి. అసలు ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
మా తమ్ముడు సార్ సూర్యాపేటలో ఉండగా వాడు లవ్ ఎఫెక్షన్ లవ్ అఫైర్ పెట్టుకుంటే జాటోతు దిలీప్ కుమార్ మా పిన్ని కొడుకు లవ్ అఫైర్ పెట్టుకుంటే పంచాయతీ వేసి ఆ లవ్ అఫైర్ పెట్టుకున్న అమ్మాయి తండ్రి చచ్చిపోతే ఆ రోజులలో పంచాయతీ పెద్ద మనుషులలో పెడితే మూడు లక్షల రూపాయలు ఇచ్చేసి నేను వాళ్ళని కంపెన్సేషన్ ఇచ్చేసి ఆ పంచాయతీ మా తమ్ముడిని సాల్వ్ చేసిన, కుటుంబ పెద్దగా నా బాధ్యత మొత్తం సక్రమంగా నిర్వహించిన. కానీ ఇవాళకి నన్ను థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ లకావత్ సైదా అనే ఆర్ఎంపీ డాక్టరు వాడు నన్ను సస్పెండ్ చేపిస్తానని చెప్పేసి మీడియాలో నా పరువు తీస్తా ఉన్నాడు. దయచేసి ఆఫీసర్లు ఈ విషయంలో కూడా ఆలోచన చేయాలని, నాకు సహాయం చేయాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నా. వారి నుంచి మాకు హాని ఉన్నది, ఖచ్చితంగా నాకు రక్షణ కల్పించాలి.
అత్తన్న మా అమ్మటేసుకొని అంత పరువు తీస్తుండు, మాకు అంత చేస్తుండు సార్, అట్లా చేస్తున్నారు. ఆ ముసలోడిని కొద్దిగా సార తాపిచ్చి పండ పెడతారు. రామన్న కూడా రానియరు, తీసుకొస్తాను అంటుండు, అయినా రాడు. అయినా తీసుకుపోయి తేప ఐదు వేలు ఆరు వేలు పదివేలు ఇస్తే ఇచ్చి వస్తూనే ఉన్నాడు. ఏం జబ్బు వచ్చినా చూయించుకుంటాడు. మరి అదేం పాపమో అదేం లెక్క మాకు అర్థం కావటం లేదు.
వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ
నెంబర్ లేదా అంటున్నా, నెంబర్ లేదా?
ఎవరు చెప్పు, మాట్లాడేది ఎవరు చెప్పు.
నేనే డబ్బులు తీసుకొని కిచెన్ పైసలు ఐదేళ్ల రూపాయలు ఆ బియ్యం రైస్ పంపించిన నీ సొమ్ము తిని నేను బతున్నా, నేను బతున్నా కగల బతున్నా అని అన్నవాడుగా శ్రీనివాస శ్రీనివాస చిట్టా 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 పేసర్ పేసర్ నేను నేను విలేకరు విలేకరు చిట్టా
నువ్వు ఎవరు, దే నువ్వు ఎవరు, దేని గురించి మాట్లాడుతున్నావు? సరే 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 సరే, దేని గురించి మాట్లాడుతున్నావు?
చిట్టా విలేకరులు నువ్వు మంచిగా మాట్లాడు, డాక్టర్ లెక్క మాట్లాడు, వాడు బ్రోకర్ లెక్క మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అరే జాగ్రత్తగా మాట్లాడు, నీకేం సంబంధం మా ఇంటితో, నీకేం సంబంధం, నువ్వు ఎవడివి అసలు?
ఏ అల్లుడా, ఏ నేను అల్లుని, నేను చిట్టపండు అల్లుడిని.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నా ఏ కలెక్టర్ దగ్గర పోయినా కలెక్టర్ పెట్టినా చేసి ఎస్పీకి అందరూ పెట్టినా నీ గురించి నేను టీవీలో వస్తున్న టీవీ నెల్లు ఎన్టీవీ టీవీలు చేస్తారు టీవీ హైదరాబాద్ చదువుతున్నా ఇక్కడనే ఐదేళ్ళు తీసుకుపోయి నీ జాబ్ సస్పెండ్ చేసే పోతే నా అయ్య నా అయ్య
అరే మా నాయనకు ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు నేను చూస్తున్నా, వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంది, అది కూడా మాట్లాడదాం. మా నాయనకు ఇద్దరు భార్యలు, అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం,
ఏ దశరథ, నీకు ఉన్న బుద్ధి ఏమన్నా ఆ రోజు ఏమన్నా యాభై లక్షలు యాభై లక్షలు అమ్ముకొని డబ్బులు నీ లెక్క నీ లెక్క తీసుకున్నారా?
మాట్లాడదాం మాట్లాడదాం.
యాభై లక్షలు తీసుకున్నా నీ లెక్క.
అరే జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు,
నీ గౌరవం పోయిందా? నీ గౌరవం పోయింది, ఇద్ద పోయింది, కడవ ఇద్ద పోయింది.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నీ విలువ లేదు, నీకు విలువ లేదు. ఇద్దరు నీ కొడుకు నీ కొడుకును వాట్సాప్ పంపిస్తా, నీ బిడ్డ పంపిస్తా, వాట్సాప్ వాట్సాప్ పంపిస్తా. ఇప్పుడు నీ బిడ్డకు నీ కొడుకు నెంబర్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
సరే.
నీ కొడుకు నెంబర్ నా బిడ్డ నెంబరు నా దగ్గర ఉంది, వాట్సాప్ పంపిస్తాను ఇప్పుడు.
అరే నువ్వు నా కొడుకు నా బిడ్డ సరే ఓకే, ఇది కూడా మాట్లాడదాము.
అరే
నువ్వు నా బండి వేసుకోపోయిన నీ పెళ్లి నేను చేసిన గుర్తు పెట్టుకో, నీ పెళ్లి నేను చేసిన, మా చెల్లె పెళ్లి చేసిన ఆ ఖర్చులు నాకు రాలేదు, మా నాయనకు గుండె జబ్బుకు చూపించిన ఆ ఖర్చులు నాకు రాలేదు. ఇద్దరు భార్యలు నలుగురు సమానంగా చూడాలి, ఇద్దరిని కన్నప్పుడు సవితి తల్లి మీరందరూ కుట్ర చేస్తుర్రు, అర్థమైందా? మీరందరూ కుట్ర చేస్తూ కావాలని నా మీద,
నీ అమ్మ చెల్లి సొంత చెల్లి, మీ అమ్మ సొంత చెల్లి
మీ మీరందరూ నాకు నా మీద కుట్ర చేస్తుర్రు. లకావత్ సైదా, నీ పేరు లకావత్ సైదే కదా? నీ పేరు లకావత్ సైదే కదా?
నువ్వు డాక్టర్ దశరథరా?
ఆ సరే, డాక్టర్ దశరథ మాట్లాడుతున్నా. నీ పేరేం పేరు?
ఆ డాక్టర్ డాక్టర్ దశరథ మాట్లాడుతున్నావు.
నీ పేరేం పేరు?
నా పేరు సైదా, లతా సైదా నేను.
లకావత్ సైదా. నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ కదా? ఆర్ఎంపీ డాక్టర్ కదా?
నువ్వు ఎంఎస్ నువ్వు ఎంఎస్ అంటే నేను ఆ పనికిరాని నీ చెప్పు చెప్పు
అదే ఆర్ఎంపీ డాక్టర్ కదా. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, విషయం మాట్లాడు.
మాట మాట అయ్యో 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 హలో, ఒకటి నువ్వు నువ్వు యాభై లక్షలు తీసుకోపోయినా నీకు ఇల్లు ఉందా దశరథ?
సరే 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 సరేలే సర్లే సర్లే. మా నా అది నేను కొన్న భూమి, నేను అమ్ముకుంటా.
ఎంత రెండు లక్షలు
నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, ఓకే, నేను కొన్న భూమి.
ఎన్ని లక్షలు అవుతావు? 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 ఎన్ని లక్షలు అవుతావు?
సరే, నీ బ్లాక్ మెయిల్కి ఒక్కరు ఎవరు ఇక్కడ, నీ బ్లాక్ మెయిల్కి ఎవరు బెదర్ బెదరరు ఇక్కడ.
ఎన్ని లక్షలు అవుతావు? ఎన్ని లక్షలు అవుతావు? నిన్ను ఉచ్చ పంపిస్తా, నిన్ను ఉచ్చ పంపిస్తా.
ఆ
అయ్యే బుట్లే, నిన్ను అయ్యే బుట్లే, నిన్ను ఉచ్చ పంపించి కాళ్ళు నా నా నాన్న కాలు పట్టుకోలేదు చేస్తా.
అరే సరే, నన్ను ఉచ్చబోపిస్తావా ఏం చేస్తావా అనే తర్వాత సంగతి.
నీ నాన్న కాలు పట్టుకోలేదు.
నన్ను ఉచ్చబోపిస్తావా ఏం చేస్తావా తర్వాత సంగతి. నువ్వు నాకు ఫోన్ చేయొద్దు,
ఇల్లు బాగుందా? ఇల్లు బాగుందా? నీ డబ్బులు అయ్యారు, నీ డబ్బులు వాడు బోర్డు పెట్టలేదు.
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నాకు అవసరం, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదంటున్నా.
ఇల్లు బయట నా ఇల్లు నీ డబ్బులు దిగిందా?
నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నీ పెళ్లి ఖర్చులు నాకు ఇంకా రాలేదు. నీ పెళ్లి ఖర్చులు నేను చేసిన, నేను మా అత్తగారు ఇచ్చిన కట్నం డబ్బులతోటి నీ పెళ్లి చేసినారా?
అరే నీ పాప నీ పాప నీ పాప నీ పాప అంటది, నీ కష్టపడిన పాప అంటది.
మా అత్తగారు ఇచ్చిన పెళ్లి డబ్బులతోటి నీ పెళ్లి ఖర్చు చేసిన నేను ఆ పైసలు నాకు వచ్చినాక మాట్లాడతా నీతోటి.
తండ్రి తండ్రి ఇక్కడ ఏడుస్తుడు. ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు, ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు.
సరే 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 మాట్లాడతలేరా? నేను మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా, నేను కూడా మాట్లాడతారా?
నీ బచ్చ యువకు తెచ్చినట్టున్నావు. ఆరు బస్సు ఆరు బస్సులు పోవాలా పోదాలు ఆరు బస్సులు ఆరు బస్సులు పోవాలి.
మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా.
నేను ఐదు దిగినా ఆరు దిగినా నేను నువ్వు ఇచ్చావు నాకు.
సరే అరే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, ఓవర్ గా మాట్లాడబాకు, నేను కూడా మాట్లాడతా.
దిశ జరిగిన దిశ పరిస్థితి విశ్వాసం ఏమన్నా నేను నెలకు ప్రజలు పంపిస్తాను. నేను.